Telugu story time for kids official. అనగనగా ఒక ఊర్లో ఒక పచ్చని తోట ఉంది. ఒక చిన్న చీమ ఉండేది. ఆమె పేరు అను. చాలా చిన్నదే అయినా ఆమె కలలు మాత్రం ఎంతో పెద్దవి. ఆ పెద్ద కల నిజమవుతుందా? అద్భుత ప్రయాణం మొదలైంది. చూద్దాం ఏం జరిగిందో. అను అనే chitti cheema అంటుంది, నేను బ్రతకబోయే జీవితం చిన్నదే అయినా నా కలలు మాత్రం గగనాన్ని తాకాలి అని. చీమల కాలనీలో ఉన్న మిగతా చీమలు అను చీమను చూసి నవ్వేవి. చీమలు ఎగరవు అను, నువ్వు కలలెందుకు కంటున్నావు అని సైనిక చీమ టీకు అంటాడు. కాస్త బ్రెడ్ తుక్కలు తెస్తే బాగుంటుంది అన్నది బేకరీ చీమ మీను. అనుకు తెలిసింది ఏదో ఒకరోజు తన కల నిజమవుతుందని నమ్మింది. ఒక సాయంత్రం అను ఒక అందమైన పచ్చని రెక్కలతో ఉన్న రామచిలుకను చూసింది. ఆమె పేరు రియా. అను అనే చీమ రియాతో, రియా, నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. నువ్వు ఎక్కడికైనా ఎగిరిపోవచ్చు. నేను కూడా ఆ సూర్యకాంతి తోటను చూడాలనుకుంటున్నాను అని. రియా అంటుంది, నువ్వు నా మెడపై ఎక్కి కూర్చో, నేను నిన్ను తీసుకెళ్తాను అని. అను చీమ హృదయం ఆనందంతో నిండిపోయింది. ఆ చిన్న చీమ మెల్లిగా జాగ్రత్తగా రియా మీదికి ఎక్కింది. వారు ఇద్దరు కలిసి ఎగిరారు. ఆకుల పైన ఎగిరే సీతాకోక చిలుకపై నుండి అను అనే చీమ చూస్తూ ఉంది. భారీ చెట్లు, మెరిసే నదులు, రంగురంగుల పువ్వులు, హమ్మయ్య, ప్రపంచమే వింతగా కనిపిస్తుంది అని. సూర్యకాంతి తోటలో chitti cheema కొత్త ప్రాణులతో పరిచయమైంది. ఒత్తుగా నవ్వే లేడీ బగ్, పాటలు పాడే బీటిల్స్ బృందం అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఓ కలల చీమ అన్నాడు పల్లెంగాడు. అంతా కొత్తగా ఉంది అని అందరూ అనుకున్నారు. ఒక రాయి వెనక ఆడుతుండగా అను అనే చిట్టి చీమకి ఒక చిన్న ఏడుపు వినిపించింది. ఒక తేనెటీగ పిల్ల రాయిలో పడిపోయింది. పెద్ద సీతాకోక చిలుకలు లోపలికి వెళ్ళలేకపోయారు. రంధ్రం చాలా చిన్నది. అను అనే chitti cheema ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా లోపలికి వెళ్ళింది. తన చిన్న శరీరంతో తేనెటీగను వెలుపలికి తీసుకొని వచ్చింది. అందరూ కేరింతలు కొట్టారు.
అను అనే చీమకి జై, ధైర్యవంతమైన చీమకి జై అని కేరింతలు కొట్టారు. తన కాలనీకి తిరిగి వచ్చిన అనుని రాణి చీమ పిలిచింది. రాణి అంటుంది, అను, నువ్వు మాకందరికీ చూపించావు ఎగిరే రెక్కలు అవసరం లేదు, గొప్ప కలలకు ధైర్యం చాలు అని. ఆమె అనుకి చిన్న బంగారు ఆకుపచ్చ బ్యాడ్జ్ ఇచ్చింది. పెద్ద కలలు, ధైర్యంగా జీవించు. అప్పటి నుంచి అను అనే చీమని అను the best explorer చీమ అని పిలిచేవారు. moral of the story: ఏ జీవి ఎంత చిన్నదైనా మంచి కలలు కనవచ్చు. ధైర్యం, దయ ఉంటే మనిషి ఎంత చిన్నగా ఉన్నా ప్రపంచంలో పెద్ద మార్పు తీసుకురావచ్చు. ఈ chitti cheema కథ ఎంత బాగుందో కదా!